Welcome to APTV. ఈరోజు మనతో పాటు జాతీయ క్రీడా స్థాయి ఛాంపియన్షిప్ అయిన విజయ్ మనతో ఉన్నారు. మీ గురించి, మీరు ఈ స్పోర్ట్స్లో ఎట్లా జాయిన్ అయ్యారు అన్నది, మీ కెరీర్ ఎట్లా బిగిన్ అయిందని, మీ అంబిషియస్ కెరియర్ గురించి మాకు కొంచెం తెలపగలరా?
నమస్కారం సార్. నా పేరు ఊదర్ల విజయ్, APTV JOURNALIST. సత్యం కోసం ధర్మం కోసం అనే ఈ యొక్క ఛానల్లో ఇంటర్వ్యూకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో నా యొక్క స్పోర్ట్స్ జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయిందంటే 2009లో స్పోర్ట్స్ స్కూల్ అంటే హక్కింపేట, అప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ స్కూల్లోకి నేను ఎంటర్ అవ్వడం జరిగింది. అక్కడ చదువుకునేవాడిని, స్పోర్ట్స్ స్కూల్ అది. సో అలా అయిన తర్వాత ఏంటంటే 2009 నుంచి ప్రస్థానం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి కూడా రోయింగ్ మరియు సెపక్ టక్రా అనే రెండు గేమ్స్కి నేను ఈ యొక్క గేమ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రెండు గేమ్స్ మీద బేస్ అయ్యి అరౌండ్ నేషనల్ ఛాంపియన్ వరకు కూడా, నేషనల్ లెవెల్ వరకు కూడా నేను వెళ్ళడం జరిగింది. అలాగే ఈ రెండు గేమ్స్లో కూడా నేను అటు ఆ గేమ్లో కానీ ఈ గేమ్లో కానీ రెండింటిలో కూడా బేస్ అయ్యి మెయిన్ నేషనల్స్ వరకు వెళ్ళడం, మెడల్స్ విన్ అవ్వడం కూడా జరిగింది. అలాగే కోచెస్కి వచ్చేవాటికి రోయింగ్కి మాకు ఇస్మాయిల్ బేగ్ సార్ ఉన్నారు, అలాగే పివి రావు సార్ మరియు మిథున్ సార్, మరియు సెపక్ టక్రాకి వచ్చేవాడికి ధనరాజ్ సార్, అలాగే అప్పుడున్న కోచెస్ అంతా కూడా సపోర్ట్తో నేను ఒక నేషనల్ ఛాంపియన్ వరకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ అరౌండ్ 13 నేషనల్ ఛాంపియన్షిప్స్ అనేది నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. 13 నేషనల్ ఛాంపియన్షిప్స్లో 2 గోల్డ్, 2 బ్రాంజ్ అనే మెడల్స్ నేను నేషనల్ లెవెల్లో విన్ అవ్వడం జరిగింది. అలాగే అక్కడి నుంచి నా ఒక స్పోర్ట్స్ ప్రస్థానం అనేది, జర్నీ అనేది ఈ రకంగా స్టార్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా ఇలా విన్ అవ్వడం, ఈ గేమ్ పరంగా మంచి గ్రిప్ సంపాదించుకోవడం ఇలా జరిగింది.
సో క్రీడా విద్యార్థిగా మీకున్న ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగున్నది. సో కోచింగ్ పరంగా కూడా మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉన్నదా? మీ కెరియర్లో ఏమన్నా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా మాతో తెలపగలరా?
సో నాకు కోచింగ్ పరంగా కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం వార్డ్ స్పోర్ట్స్ అకాడమీ అయిన ఎర్రకాల వార్డ్ స్పోర్ట్స్ అకాడమీలో నేను కోచ్ అండ్ ఇన్ఛార్జ్గా కూడా డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ అండర్లో ఉన్నటువంటి డిఎస్డిఓ గారు అప్పుడు అండర్లో ఉన్నటువంటి యొక్క వార్డ్ స్పోర్ట్స్ అకాడమీకి నేను ఇన్ఛార్జ్గా జాబ్ కూడా చేయడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి ఒక 6 మంత్స్ చేశాను. చేసిన తర్వాత ఈ గ్రూప్స్ ప్రిపరేషన్లో నేను ఆ జాబ్ అనేది రిజైన్ చేయడం, అక్కడి నుంచి మళ్ళీ నేను నార్మల్గా ఈ గ్రూప్స్ ప్రిపేర్ అవ్వడం అనేది జరిగింది. అలాగే 2003లో డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ మరియు state sculling and rowing association Tarun Kakani గారు మరియు అలాగే district sculling and rowing association president Udarla Joshi గారు ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మర్ కోచింగ్ మరియు డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ డి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్స్ అనేవి ఫ్రీగా కండక్ట్ చేయడం జరిగింది. ఒక 80 మెంబర్స్ పిల్లలకి నేను ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడం, ఎర్గోమీటర్స్ మరియు ఫిజికల్ ఫిట్నెస్ మరియు యోగా వీటిని బేస్ చేసుకుని నేను ఒక ట్రైనింగ్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది 1 మంత్ ఫ్రీగా. సో అదైన తర్వాత 2024లో విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ అనేవారు నన్ను ఈ అచీవ్మెంట్స్ అన్నీ కూడా చూసి నాకు నేషనల్ అవార్డు అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తీసుకోవడం జరిగింది. Thank you
so ఒక క్రీడా విద్యార్థిగా, ఒక క్రీడా గురువుగా మీ యొక్క అంబిషియస్ కెరియర్, ఇంకా 13 నేషనల్ ఛాంపియన్ అవార్డులు కూడా దాంట్లో జాయిన్ అవ్వడం కూడా, దాంట్లో అంతా రాణించడం కూడా మామూలు విషయం కాదు. అది కూడా మన ద్వారకా తిరుమల గ్రామం నుంచి. సో ఇంకా మీ ప్రస్తుత ఎక్స్పీరియన్స్ని ఒక పక్కకు పెడితే భవిష్యత్తులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు?
సార్. మెయిన్ బేసిక్లీ ఏంటంటే స్పోర్ట్స్ అయిన తర్వాత ఓకే నేషనల్ వరకు వెళ్ళడం జరిగింది, అంతా బాగానే ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే స్పోర్ట్స్ కోటా అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా చక్కగా ప్రోత్సాహం అనేది ఇస్తుంది. స్పోర్ట్స్ కోటాకి మొన్న 2% నుంచి 3%కి పెంచడం జరిగింది. సో అది చాలా గుడ్ న్యూస్ అని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఏంటంటే ఈ స్పోర్ట్స్ కోటా బేస్ చేసుకుని ఒక మంచి గవర్నమెంట్ జాబ్ అనేది గ్రూప్స్లో ఉన్నటువంటి గ్రూప్ 1 నుంచి 4 మధ్యలో ఉన్నది ఏదన్నా మంచి గవర్నమెంట్ జాబ్ అనేది నేను అచీవ్ చేయాలని, చేసి ఒక మంచి గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను ఉండాలనేది నా డ్రీము. సో దాని మీద నేను ఎక్కువ ఫోకస్ మీద ఉన్నాను ప్రజెంట్. నా ఫైనల్ గోల్ అయితే గవర్నమెంట్ జాబ్ అనేది సాధించడం అనేది నా డ్రీమ్ అనమాట సార్.
సో ఇట్లాంటి ఒక స్పోర్ట్స్లో కానీ రాణించడం కానీ, దీంట్లో ఇంత సాధించడం కానీ, మీ అంబిషియస్ కెరీర్ని చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ మీ యొక్క గోల్స్ని మీరు రీచ్ అవ్వాలనుకుంటూ ఏపీటీవీకి ధన్యవాదాలు.
Okay sir, thank you sir. నాకు కూడా ఈ ఏపీటీవీతో కూడా మంచి అనుభవం ఉంది. ఈ యొక్క ఏపీటీవీ వివిఆర్ కృష్ణరాజు గారు కూడా నాకు ఎంతో పరిచయస్తులు, నాకు ఎంతో నాతో ఎంతో అభిమానంగా ఉండే వ్యక్తి. సో అలాంటి ఏపీటీవీలో ఇంటర్వ్యూ అనేది నేను ఇవ్వడం అనేది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you sir.